బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టుపై జరుగుతున్న విమర్శలను తీవ్రంగా ఖండించారు. బనకచర్ల కోసం చంద్రబాబు నాయుడు ఏజెంట్గా సీఎం రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారని ఆయన ఆరోపించారు. ఎవరెన్ని కుట్రలు చేసినా కాళేశ్వరం ప్రాజెక్టు ప్రభావాన్ని తగ్గించలేరని స్పష్టం చేశారు. మూడేండ్ల తర్వాత ఇదే ప్రాజెక్టు రాష్ట్రంలోని ప్రతి ఎకరానికి నీళ్లు అందజేస్తుందని ధైర్యంగా చెప్పారు పల్లా. ఇక తెలంగాణ రైతుల కలలను సాకారం చేసే అత్యంత ప్రాముఖ్యమైన సాగునీటి ప్రాజెక్టుగా కాళేశ్వరం నిలిచిపోతుందని తెలియజేశారు. కరువు సమస్యలను అధిగమించి పంటల విస్తీర్ణాన్ని విపరీతంగా పెంచే శక్తి కాళేశ్వరంలో ఉందని వ్యాఖ్యానించారు. ప్రజలు ఈ కుట్రలను గుర్తించి తగిన సమయంలో సమాధానమిస్తారని, కాళేశ్వరం రాష్ట్రానికి అజరామరమైన ప్రాజెక్టు అవుతుందంటూ పల్లా రాజేశ్వరరెడ్డి విశ్వాసం వ్యక్తం చేశారు.
రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడికి ఏజెంట్గా పనిచేస్తుండు కాబట్టి ఇవాళ మొదటి కుట్ర ఆదిత్యనాథ్ దాస్ని ఇక్కడ తీసుకొచ్చుకొని పెట్టుకోవడంలోనే మొదటి కుట్ర ఇవాటి కూడా. రెండవది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఏం అర్థం కాదు, కొద్దిగానే అయితే అర్థమవుతుంది అదే మొత్తం అని చెప్పేసి అని అనుకుంటాడు. అది దురదృష్టం. మాకు మిత్రులే కానీ ఆయనకి అర్థం కాదు, ఆయన ఏదో మాట్లాడుతుంటారు, వీలైతే కోపం వస్తుంటుంది అంతే. కాబట్టి సభలో కానీ బయట కానీ చూసినట్లయితే కొద్దిగానే ఏదో ఒక్క పర్సంటేజ్ నేర్చుకుంటారు, వంద శాతం వచ్చిందని చెప్పేసి తృప్తి పడిపోతుంటారు. తెలంగాణకు అన్యాయం చేస్తున్న కాంగ్రెస్ పార్టీలో ఇవాళ రేవంత్ రెడ్డి మొట్టమొదలైతే మిగతా వాళ్ళందరూ కూడా ఇవాళ కళ్ళున్న కబోదుల్లాగా చేస్తా ఉన్నారు. ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక మాట చెప్పిండ్రు. ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి ఒక జీవో ఇస్తే కృష్ణాలో కృష్ణలో మనకు లేదు టూ నైన్టీ నైన్ టీఎంసీ ఉన్నదని చెప్పేసి పాలమూరు రంగారెడ్డికి నీళ్ళు ఎక్కడొస్తాయని చెప్తే ఆ జీవోలు వెతికి తీసి ఆ జీవో కిరణ్ కుమార్ రెడ్డిది ఇస్తే ఒకటే మాట అన్నారు, ఏ జీవోలో ఏం లేదా, మొత్తం కూడా ఇలా పైసలు కేటాయించలేదు, ఇంకోటి లేదంటే నీళ్ళు కేటాయించినట్లుందా అని చూడమన్నారు. ఉన్నది ఉంటే నువ్వు కట్టవే అని చెప్పేసి దాన్ని బేస్ చేసిలో కట్టినాం. కట్టిన తర్వాత ఎట్లా ఉంటుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయిపోయింది, ప్రాజెక్ట్ కట్టిన తర్వాత పంచాయతీ పెద్దవాళ్ళ దగ్గర పోతే అరే కట్టిన దాన్ని ఎందుకు వద్దంటారా అని చెప్పేసి అని అంటారు. ఆ చిన్న లూప్ హోల్ తీసుకొని, అంటే జీవో ఇచ్చిన వాళ్ళు కావాలని చెప్పేసి తెలంగాణ సమాజం పోరాటం చేస్తుంటే తప్పనిసరి పరిస్థితుల్లో కిరణ్ కుమార్ రెడ్డి రంగారెడ్డి పాలమూరుకి జీవో ఇస్తే ఆ జీవోని బేస్ చేసుకొని ఇవాళ మొత్తం పాలమూరు రంగారెడ్డికి రెండు టీఎంసీలో కూడా కావాల్సిందని చెప్పేసి కట్టింది ఆ జీవో తీసుకొని. చివరికి చేయలేదు ఏంటంటే పైన మనం ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మనం కట్టుకున్న నీళ్లు తెచ్చుకుంటామని. అదేవిధంగా గోదావరిలో మూడో టీఎంసీ కూడా మనకు వెయ్యి టీఎంసీలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మూడో టీఎంసీ మొదలు పెట్టినట్లయితేనే కింద వాడు ఏమైనా